Praise the lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నేను మీకు క్షేమము కలుగజేసేదను. లేవియా కాండము ఇరవై ఆరవ అధ్యాయం ఆరవ వచనము. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి అయిన యేసయ్యే మనతో మాట్లాడుతున్నాడు. నేను మీకు క్షేమము కలుగజేసేదను అని. నిజంగా మన దేవుడు క్షేమాన్ని కలుగజేస్తాడనంగానే మనకు ఎంతో నెమ్మదిగా ఉంది కదండి. మన బాధలలో ఆయన మాటే మనల్ని బ్రతికిస్తుంది. మన చుట్టూ ఎన్నో భయంకరమైన పరిస్థితులు, ఎక్కడా కూడా క్షేమం లేనటువంటి పరిస్థితి. బయటకు వెళ్ళిన వారు మరలా క్షేమంగా వస్తారో రారో అన్న దిగులు. అయితే మన దేవుడు అంటున్నాడు, ఈ లోకంలో ఎక్కడా ఎవరి వలన క్షేమము లేదు. ఎంత కీర్తిని సంపాదించినా నీకున్న ధనం వలన నీకు క్షేమం లేదు. కేవలం ఒకే ఒక్క యేసయ్య ద్వారానే క్షేమాన్ని పొందుకోగలం. యేసయ్యే మనకు క్షేమాధారం. కనుక నేనే మీకు క్షేమాన్నిచ్చేది అంటున్నాడు. వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు. కనుక ఆయన మాటలు వింటూ, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ, దేవుని చిత్తాన్ని అనుసరిస్తూ, దేవునికి ఇష్టానుసారంగా ఉంటే ఆయనే మనకు క్షేమాన్ని కలుగజేసే దేవుడిగా ఉన్నాడు. దావీదు అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని. ఇస్రాయేలీలు ఈ అరణ్యములో కనాను చేరారు అంటే వారికి ముందుగా నడిచాడు, వారితో నడిచాడు. కనుకనే వారు క్షేమంగా దాటగలిగారు. మరి ఈరోజు వాగ్దానం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ దేవుడు నీకు ముందుగా నడిచి నీకు క్షేమాన్ని కలుగజేయబోతున్నాడు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.